మీరు ఇచ్చిన ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. ప్రత్యేకంగా శుక్రవారం రోజు సాయంత్రం మీ అసోసియేషన్ వస్తే
న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. ఒక చిన్న రిక్వెస్ట్ సబ్మిషన్ సార్, మీ ద్వారా మన గౌరవనీయ
చిన్న క్షమించాలా, వాస్తవంగా ఆదివారం
కూడా వెనుదట్టి నేనున్నాను, మీకు సపోర్ట్ చేసి ఎంతవరకైనా నేను నడిపిస్తాను.
ఇంకా మంచి భవిష్యత్తుకు రూపుదిద్దుకోబోతున్న విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు.
సిద్దిక్ కోనరాజు గగ్గటూరు సమీప. సాయి స్నేహ వచ్చిందా? పగడాల మనీష్ మౌనిష, తర్వాత రాయపాటి.
మేము ఇవ్వడం వలన మీకేమనిపిస్తుందంటే, ఓహో మాకు మా సంఘం మమ్మల్ని గుర్తించింది, మేము ఇంకా కష్టపడుతున్నాము. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ నా తరపున, నా కాలేజీ తరపున నేను చెప్పేది ఏమంటే, మీరు ఎంత కష్టపడైనా కానీ గూగుల్ అయితే దానిని మీరు జీవితాంతం గుర్తుపెట్టుకొని మేము మంచి నడవడికలో నడిచి
సభ్యులు మరియు కడప జిల్లా
సహాయం చేసి మిమ్మల్ని మంచి ప్రయోజకులుగా చేసేదానికి నా వంతు నేను సహాయపడతాను.
దూదాకుల సంఘం విద్యార్థులు విద్యార్థినీలు 10th class ఇంటర్మీడియట్లో పాస్ అయిన సందర్భంగా, ఫస్ట్ క్లాస్లో వచ్చిన సందర్భంగా వాళ్లకు ప్రోత్సాహం ఇచ్చేదానికి సంఘం తరపున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేశాం.
పగిడాల హనీఫా వచ్చిందా? రూపలగుడి బబిత.
విద్యలో ప్రోత్సహించేదానికి, వాళ్ళల్లో ఒక ఆత్మవిశ్వాసం కల్పించడానికి ఇటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది విద్యార్థులకు అందరికీ కూడా. అంటే సమాజం మమ్మల్ని గుర్తించింది, ఇంకా మంచి భవిష్యత్తు కోసం మరింత కష్టపడి సమాజంలో పైకి పోవాల్సిన అవసరం ఉందని వాళ్ళలో ఒక సంతృప్తిని, ఒక బాధ్యతను పెంచుతున్న జరుగుతున్న కార్యక్రమం. అదేవిధంగా దూదేకుల సంఘం వారు అనేక సమస్యలు ఈ జిల్లాలో ఉన్న సమస్యలు కూడా చెప్పారు. ఒక శ్మశానం లేదని చెప్పి, అదేవిధంగా మైనారిటీ బీసీ కార్పొరేషన్లో సపరేట్గా వెబ్సైట్లో కూడా దూదేకుల సంఘాన్ని తొలగించినట్లు వాళ్ళ దృష్టికి వచ్చిందని అది కూడా తెలియజేశారు. రెండు సమస్యలు కూడా తప్పకుండా పరిష్కరిస్తాం. కడపలో వాళ్ళ అభ్యున్నతి కోసం తప్పకుండా పాటుపడతామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. రైట్.